ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ వ్యాపారం నడుస్తుంది. వీళ్ళకు ఎంతనో అడుగుదాం. మళ్ళా ఎంత అడుగుతున్నారు వాళ్ళు? 75,000. నువ్వే అడుగున్నావు మళ్ళా? 80 పైన అయితే ఇస్తావు. యా ఊరు మనది? పెబ్బేరేనా పక్కన? పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? శాంతాన్న. బావోతా పని? నెంబర్ చెప్పు అయితే ఒకసారి నెంబర్ చెప్పు. 96 76
ఏ కాదు కానీ పో, నువ్వు అక్కడ ఎందుకు అడుగుతావు?
46 44
నీవు అడగాలి కానీ వాళ్ళు తోలుకొచ్చి ఊకా లోడిపోతే ఏంది? తుత్త లోడు పెంటి లోడు.
21 అంట లాస్ట్కు. ఎవరికైనా అవసరం అయితే ఈ శాంతాన్నను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎవరు అడుగుతున్నారు, అడిగేటోళ్ళు అయితే 75,000 అని అంటున్నాడు మళ్ళా.